Sydney ఉగ్రవాద దాడిలో బిగ్ ట్విస్ట్. కాల్పులు జరిపిన నిందితుడు సాజిద్ ఎవరైతే ఉన్నాడో అతను పాకిస్తాన్ వాడనేసి ఏవైతే మీడియా ఏజెన్సీస్ మాట్లాడినాయో, సో అదంతా కాదు. సో అతను హైదరాబాద్కి సంబంధించిన వ్యక్తి. అండ్ అందులోన హైదరాబాద్లో టోలీ చౌకీకి సంబంధించిన ఒకప్పటి, అంటే ఇంతకుముందు టోలీ చౌకీలో వాళ్ళు నివాసం ఉండేవాళ్ళు అనేసి అయితే తేలింది. ఎంత దౌర్భాగ్యం అనిపిస్తుంది అంటే, ఒకప్పుడు అంటే మొన్నటిదాకా ప్రపంచంలో ఎక్కడ ఎలాంటి ఉగ్రవాద లింకులు ఉన్నా, ఏం జరిగినా కూడా, ఎక్కడ ఎలాంటి బాంబ్ బ్లాస్ట్ జరిగినా, టెర్రరిస్టులు ఎవరిని కాల్చి చంపినా కూడా ఆ లింక్స్ అన్ని, అంటే మన భారతదేశంతో సహా భారతదేశంలో జరిగే టెర్రర్ లింక్స్ ఏవైతే ఉన్నాయో వాటికి పాకిస్తాన్ కేంద్ర బిందువుగా మారేది. పాకిస్తాన్ నుంచి వచ్చిన టెర్రరిస్టులు ఇక్కడ చంపుతూ వెళ్తున్నారు, నరమేధం సృష్టిస్తున్నారు అనేసి మాట్లాడేవాళ్ళం. ఈరోజు నిన్న మొన్న ఏం మాట్లాడాల్సి వస్తుంది అంటే, మన భారతదేశానికి సంబంధించిన డాక్టర్లు ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ చేశారు. మన భారతదేశం, మన హైదరాబాద్కి సంబంధించిన ఈ నవీద్ సాజిద్ ఎవరైతే తండ్రి కొడుకులు ఉన్నారో ఈ అష్టదరిద్రులు హైదరాబాద్కు ఉన్న మంచి పేరును కూడా తీసేసి హైదరాబాద్తో ఈ ఉగ్ర లింక్స్ని అటాచ్ చేసేలా చేశారు. అంటే నిన్న మొన్నటి దాకా వీళ్ళకి పాకిస్తాన్తో సంబంధాలు ఉన్నాయనేసి చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు. సో నేను కూడా అందులో, సో పాకిస్తాన్ నుంచి వచ్చిన ఇద్దరు తండ్రి కొడుకులు పాలస్టైన్కి సంబంధించిన సపోర్టర్స్ అనేసి మాట్లాడడం జరిగింది. ఈరోజు ఎవరైతే మన పోలీస్ బాస్లు చెప్పిన నివేదిక ప్రకారం, ప్రెస్ నోట్ ప్రకారం, మన హైదరాబాద్లోని టోలీ చౌకీలో వీళ్ళు నివాసం ఉండేవాళ్ళు. అండ్ ఆ తర్వాత ఇక్కడ నుంచి ప్రతిదీ, అంటే వాళ్ళ ఏవైతే ప్రాపర్టీస్ ఉన్నాయో ఇవన్నీ అమ్మేసుకుని వీళ్ళు బయటికి వెళ్ళిపోయారు అన్నమాట. ఎక్కడికి? ఆస్ట్రేలియా. ఆస్ట్రేలియాలో స్థానిక అమ్మాయితో వీళ్ళు పెళ్లి చేసుకుని, ఎవరైతే అబ్బాయి ఉన్నాడో అతను పెళ్లి చేసుకుని అక్కడ పర్మనెంట్ పౌరసత్వం తీసుకున్నాడు. పౌరసత్వం తీసుకొని అదే దేశంలో యూదుల పైన తుపాకులని ఎక్కుబెట్టారనమాట ఈ తండ్రి కొడుకులు, ఈ అష్టదరిద్రులు అనేసి మనం సంబోధించవచ్చు. Because మన భారతదేశం, మన హైదరాబాద్ పేరు, అందులో మన హైదరాబాద్ పేరుని వీళ్ళు గంగలో కలిపేశారు. గంగలో కలిపితే అయినా పుణ్యం వస్తుందేమో కానీ వీళ్ళు మాత్రం మొత్తానికి ఇజ్జత్ తీసేస్తున్నారు అనమాట. ఇలాంటి పరిస్థితి ఈరోజు నెలకొంది. ఇలాంటి వాళ్ళే మన హైదరాబాద్ని తలదించుకునేలాగా చేస్తున్నారు అనమాట. ఇది ఫస్ట్ టైం కాదు, అంటే యూదుల పైన ఏవైతే అటాక్స్ జరుగుతున్నాయో ఆల్ ఓవర్ వరల్డ్లో యూదులు ఎక్కడున్నా కూడా వాళ్ళని ఏరి ఏరి మరి చంపేస్తున్నారు అనమాట వీళ్ళు. సో ఇప్పటికే చాలా తక్కువ సంఖ్యలో యూదులు ఉన్నారు. సో మన భారతదేశంలో కూడా ఇదే యూదుల పైన అటాక్ చేస్తూ 26/11 టైంలో ఏదైతే ముంబైలోని ఒక బేకరీ ఉందో యూదులకు సంబంధించింది, అక్కడ బాంబ్ బ్లాస్ట్ చేయడం జరిగింది. అంటే యూదులు అంటే ఇక్కడ ఇజ్రాయలీస్. అండ్ దాని తర్వాత మొన్న మనం చూసుకోవచ్చు, సో ఇజ్రాయెల్లో కూడా ఇలాంటి అటాక్ జరిగింది. అండ్ నిన్న సిడ్నీలో అదే యూదుల్ని టార్గెట్ చేస్తూ అటాక్ చేయడం జరిగిందన్నమాట. సో ఇలాంటి అటాక్స్ అయితే వీళ్ళపైన సర్వసాధారణం అయిపోయినాయి. అండ్ ఎవరైతే ఈ పాకిస్తాన్ మూలాలు కలిగిన వాళ్ళు ఆ ఆస్ట్రేలియాలో ఇప్పటికీ అక్కడ పౌరసత్వం తీసుకుని ఉంటున్నారో, భారతదేశానికి సంబంధించిన ముస్లింలు ఎవరైతే అక్కడ ఉంటున్నారో భారత్, పాక్, బంగ్లాదేశ్, సో వీళ్ళపైన ఆస్ట్రేలియా ప్రధానంగా నిఘా పెట్టింది. సో వీళ్ళ పాస్పోర్ట్లు కానివ్వండి, లేకపోతే వీళ్ళ పౌరసత్వం కానివ్వండి, సో రద్దు చేసేంత వరకు కూడా వెళ్తాము అనేసి అయితే ప్రకటించింది. ఇలాంటి పరిస్థితికి మన వాళ్ళు తీసుకొని వస్తున్నారు అనమాట. సో అక్కడ పొట్ట చేత పట్టుకొని మైగ్రెంట్స్గా అక్కడికి వెళ్ళి బతకడం చేతగాక మతోన్మాదం, ఈ ఇస్లామిక్ ఉగ్రవాదం మతోన్మాదానికి యావత్ ప్రపంచాన్ని బలి చేస్తున్నారు. అందులో మన దేశం నుంచి, మన హైదరాబాద్ నుంచి, మన టోలీ చౌకీ నుంచి ఇలాంటి వాళ్ళు దొరకడం ఒక రకంగా షాకింగ్. అండ్ టోలీ చౌకీకి సంబంధించిన అండ్ ఈ ఓల్డ్ సిటీకి సంబంధించిన ఉగ్ర లింక్లు ఇవేం కొత్త కావు ఇప్పుడు. కాకపోతే స్లీపర్ సెల్స్ అక్కడక్కడ అప్పుడప్పుడు దొరికేవాళ్ళు. బట్ ఇంటర్నేషనల్ లెవెల్గా వెళ్ళి వీళ్ళు మరీ మన ఇజ్జత్ తీస్తారనేసి కూడా అనుకోలేదు. అండ్ రాజా సింగ్ గారు కూడా దీనిపైన మాట్లాడడం జరిగిందనమాట. హైదరాబాద్లో నిఘా కార్డన్ సెర్చ్లు లేకపోతే ఇలాంటి వాళ్ళపైన పౌరసత్వం ఉందా లేదా అనేసి సెర్చ్ చేయాలి, స్లీపర్ సెల్స్ని పట్టుకోవాలి అనేసి కూడా ఆయన చెప్పుకొని వచ్చిండ్రు. సో ఆయనే కాదు, ఇంతకుముందు కూడా ఒక లవ్ జిహాద్ కేసుని మేము బస్ట్ చేయడం జరిగిందన్నమాట. సో పాకిస్తాన్కి సంబంధించిన అబ్బాయి ఇండియాలో ఉంటూ తన తల్లి భారతీయ ముస్లిం అండ్ తండ్రి పాకిస్తాన్ ముస్లిం. తండ్రి చనిపోయాక తల్లి పాకిస్తాన్ అండ్ సౌదీ ఈ రెండు దేశాలని విడిచిపెట్టేసి భారతదేశం వచ్చి ఇక్కడ తలదాచుకుంది, ఇక్కడే ఉంటుందన్నమాట. వాళ్ళ పిల్లలు అంటే పాకిస్తాన్ తండ్రి కాబట్టి పాకిస్తాన్కి వెళ్ళిపోవాలి, లేకపోతే పాకిస్తాన్ పౌరసత్వం వాళ్ళకు వస్తుంది. బట్ వాళ్ళు మాత్రం భారతదేశంలో మేము కొన్నేళ్ళు ఉంటాము అనేసి వచ్చి భారతదేశ పౌరసత్వం తీసుకోవడానికి ట్రై చేస్తుండగా ఏదైతే అప్పటిదాకా తాత్కాలిక వీసా ఇవన్నీ ఇవ్వడం జరిగిందో, సో వాటి గడువు అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు ఇక్కడే ఉండడం జరిగింది. అలానే ఒక హిందూ అమ్మాయిని మతం మార్చి ముస్లిం లాగా మార్చి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం జరిగిందనమాట. ఆ తర్వాత ఆ అమ్మాయిని కూడా విడిచిపెట్టేసి, అంటే వీళ్ళ ఇస్లామిక్ పద్ధతిలో 2-3 పెళ్ళిళ్ళు కూడా వీళ్ళకు జాయజ్ అంటారు కదా, సో అలా ఇంకో పెళ్లి చేసుకోవడానికి కూడా రెడీ అయిపోయాడు అనమాట ఇంకొక ముస్లిం అమ్మాయిని. సో దాన్ని వాళ్ళ సదరు మిస్సెస్ ఎవరైతే ఉందో ఆమెని, ప్రియాంక అనేసి అమ్మాయి, ఆమెని పట్టివ్వడం జరిగిందన్నమాట. ఇలా మన హైదరాబాద్లో ఎప్పటికప్పుడు బయటకు వస్తూనే ఉన్నాయి. సో ఇప్పటికైనా పోలీసులు వీళ్ళపైన కాస్త శ్రద్ధ చూపించారు. అంటే ఇలా పట్టుకోగానే ఒక ప్రెస్ మీట్ పెట్టేసి హైదరాబాద్తో ఇలాంటి లింక్స్ ఉన్నాయనేసి చెప్పేయడము, లేకపోతే హైదరాబాద్లో ఇలాంటి స్లీపర్ సెల్స్ ఉన్నారు అనేసి వాళ్ళు దొరికిన తర్వాత పట్టుకోవడము, లేకపోతే గుజరాత్ నుంచో లేకపోతే ఇంకెక్కడి నుంచైనా ఏటీఎస్ వాళ్ళు వచ్చి ఇక్కడ సెర్చ్ చేసి ఇక్కడ నుంచి ఉగ్రవాదుల్ని పట్టుకొని వెళ్ళిన తర్వాత పేపర్ స్టేట్మెంట్స్ ఇవ్వడము, ఇవన్నీ కాస్త పక్కన పెట్టేసి నిజంగా ఉగ్రవాద లింకులు ఉన్న వాళ్ళని పట్టుకొని జైళ్ళలో బంధించి పెడితే భారతదేశం, హైదరాబాద్, భారతదేశం అండ్ ప్రపంచం కూడా సేఫ్గా ఉంటుంది. సో పాకిస్తాన్ ఇన్ని రోజులుగా ఉగ్రవాదానికి తల్లి అనేసి మనము ఏదైతే నామకరణం, బిరుదు ఇవన్నీ ఇచ్చుకున్నామో ఆ తర్వాత స్థానం మన హైదరాబాద్కి ఇవ్వాల్సి వస్తుందేమో. నిజంగా పరిస్థితి అయితే అలానే అనిపిస్తుంది. సో దీనిపైన మీరేమంటారు? ఒక హైదరాబాదీ ఇంటర్నేషనల్ లెవెల్లో వెళ్ళి అక్కడ సిడ్నీలో, ఆస్ట్రేలియాకి సంబంధించిన సిడ్నీలో మన హైదరాబాద్ ఇజ్జత్ తీసిండు. సో దీనిపైన మీరు ఏమంటారు? కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ జై హింద్, జై భారత్.